నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకి మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం. ఈరోజు మనం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే ఈ వీడియోలో కూడా మనం ఈ ఉత్తరాభాద్రలో నక్షత్రంలో జన్మించిన వారికి, ఒకటో పాదంలో జన్మించిన వారి కోసం, రెండో పాదంలో జన్మించిన వారి కోసం, అలాగే మూడో పాదం, నాలుగో పాదం జన్మించిన వారి కోసం, అలాగే మరీ ముఖ్యంగా ఈరోజు మనం ఇంకొంచెం బెటర్ దాన్‌గా రేవతి నక్షత్రం కోసం కూడా, అలాగే ఈ రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనకి 2025 జనవరి నుంచి కూడా ఆల్మోస్ట్ 7 మంత్స్ అయిపోయింది. అలాగే శ్రీ విశ్వవసునామ సంవత్సరం మొదలై మనకి ఏప్రిల్ నుంచి చూసుకుంటే 3 నెలలు గడిచిపోయినాయి. మరి మనం అనుకునేటువంటి పనులు ఏవైనా సరే ముందుకు వెళ్ళట్లేదు. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు, అలాగే మానసిక ప్రశాంతత, పిల్లల వివాహ జీవితం, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు, మరీ ముఖ్యంగా ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే మన భగవంతుని ఎంత ఆధ్యాత్మికంగా మన భగవంతుని పూజలు చేసుకుంటున్నప్పటికీ కూడా మన మీద అనేక రకమైనటువంటి అపనిందనలు, అలాగే మన మీద ఏడుపు గాని, జెలసీ గాని ఇవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి మీనరాశి వాళ్ళ మీద. దీని ప్రభావంతో అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యల మీద విపరీతమైనటువంటి డబ్బు అనేది విపరీతంగా ఖర్చయిపోతుండడం, ఇవన్నీ కూడా అంటే మానసిక ప్రశాంతత అనేది లేకపోవటం మనకి ఈ 2025 జనవరి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఏదో ఒక ప్రాబ్లమ్, ఈ రోజు ఏదో కొంచెం ఒక ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, సాల్వ్ అయ్యింది. వెంటనే మరొక ప్రాబ్లము. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఏవైనా సరే తక్కువ చేస్తున్నాను, భగవంతుడికి ఎప్పుడులాగే అందరికన్నా ఎక్కువగానే నేను పూజలు చేస్తున్నాను, ఉపవాస దీక్షలు చేస్తున్నాను. అయినప్పటికీ కూడా భగవంతుని యొక్క కరుణ మా కుటుంబం మీద ఎందుకు లేదు? అలాగే ఆర్థికంగా కూడా మా కుటుంబం మీద ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము? ఎందుకు మా కుటుంబం మీద ఇంత గోస, ఈ నరఘోష ఏంటి? మాకేంటి దరిద్రం అనేది కూడా పాపం చాలామంది బాధపడుతూ కన్నీటి పర్వతమై మనకి కామెంట్స్‌లో కూడా గురువుగారు మాకు ఈ సమస్యలతో విపరీతంగా బాధలు పడుతున్నామండి. ఆ సమస్యల నుంచి మేము తేరుకోలేకపోతున్నాం. ఒక్కొక్కసారి ఏటి జీవితం అన్నట్టుగా కూడా అనిపిస్తుంటదని వారు కూడా మన కామెంట్ సెక్షన్‌లో చాలామంది చెప్తుంటారు. వాళ్ళందరికీ కూడా మనం ధైర్యం చెప్తాం. ఎందుకంటే మీనరాశి వాళ్ళు గత జన్మలో చూసుకున్నా, ఈ జన్మలో చూసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మనకి గత జన్మలో ఏం జరిగిందో తెలియదు. కానీ మన గత జన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాలని బేరీజు వేసుకునే కదా మన ఈ జన్మలో మనం ఈ మానవ జన్మగా మనం వచ్చాం. మరి ఈ మానవ జన్మలోని మనం ఎందుకు ఈ ఇబ్బందులు పడుతున్నాము? గత జన్మలో నేను ఏవైనా పాపాలు చేసినా ఇలా రకరకాలుగా అంటే మనిషికి ఎప్పుడైతే ప్రశాంతత కోల్పోతామో, మనిషి ఎప్పుడైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లోకి వస్తాడో, మనిషి ఎప్పుడైతే ఆ ఆలోచనలు కొంచెం ఇబ్బందికరంగా మారుతాయి, ఇవన్నీ కూడా డౌట్లు మనిషిని పీల్చేస్తుంటాయి.
అలాంటి సమయంలోనే మనకి ఒక మంచి ధైర్యాన్నిచ్చి, మన జీవితం కోసం ఒక మంచి వెలుగునిచ్చేటువంటి రోజులు ఎప్పుడొస్తాయా? అంటే నాకు ఒక ప్రతి మనిషికి కూడా గోల్డెన్ డేస్ అనేవి ఉంటాయండి. అంటే ప్రతి సంవత్సరంలో కూడా ఒక 10 రోజులు గాని, ఒక 15 రోజులు గాని తన జీవితంలో మార్పయ్యేవి. అంటే ఆ సమయంలో ఒక మంచి వివాహం జరగడం, అలాగే తను ఒక కొత్త జీవితంలో ఒక అడుగు పెట్టడం, మంచి ఉద్యోగం రావడం, పిల్లలకి మంచి చదువులని ఒక మంచి ర్యాంక్ వచ్చి మంచి సీట్లు రావడం గాని, విదేశీయానం, విదేశాల్లో చదువులు గాని, విదేశాల్లో ఉద్యోగాలు గాని, అలాగే మన వ్యాపారం పెట్టి వ్యాపారం మంచిగా డెవలప్ అవ్వడం గాని, కొత్త కొత్త వ్యాపారాల కోసం ఇన్వెస్ట్‌మెంట్లు చేయడం గాని, ఆర్థికంగా బలోపేతం అవ్వడం గాని, మనకి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం గాని, మన అప్పులన్నీ కూడా తీర్చుకోవడం గాని, ఇవన్నీ కూడానండి ఒకానొక టైంలో మనం అనుకోము. అంటే సర్ప్రైజ్‌గా జరుగుతుంటాయి. ఏంటి నేను అసలు అనుకోలేదండి అప్పు ఇలా తీరిపోతదని, ఆ భగవంతుడి దయతోటి నేను ఆ అప్పు అలా తీర్చేసుకున్నానండి వారం 10 రోజుల్లో అనుకుంటాం. ఇవన్నీ కూడా మనకు ఆ గోల్డెన్ డేస్ అంటారండి. ఈ గోల్డెన్ డేస్ అనేవి మనకి మీనరాశి వాళ్ళకి ఎప్పటి నుంచి వస్తున్నాయి? అలాగే ఇవి అందరికీ ఒకేలాగే ఉంటాయా? అంటే మనం నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలాగా జరుగుతా ఉంటుంటది. ఉదాహరణకి రేవతి నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వారికి శుక్రమహాదశలో అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంటది. అదే రెండో పాదంలో జన్మించిన వారికి పాపం చాలా ఇబ్బందులు పడుతుంటారు. వ్యాపారంలో నష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు. మరి మూడో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఇంటిని, ఊరిని విడిచి దూరంగా పాపం ఉద్యోగం అవసరం నిమిత్తం అవ్వచ్చు, వ్యాపార నిమిత్తం అవ్వచ్చు, భార్య పిల్లల్ని కూడా వదిలి తను ఉద్యోగ నిమిత్తం కూడా దూరంగా బ్రతకడం, మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి అనారోగ్య సమస్యలు. మరి ఇవన్నీ కూడా అంటే మరి రేవతి నక్షత్రమే. మరి రేవతి నక్షత్రంలో ఆ పాదాలు బట్టి వారి వారి జీవితాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి చూసారు. మరి వీళ్ళందరికీ కూడా ఒకే రోజు మంచి రోజులు వస్తాయంటే అలా జరగదండి. ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క పాదం వాళ్ళకి కూడా కొంత సమయం అనేది ఉంటుంది. 365 రోజుల్లో ఒక నెలలో ఒక 15 రోజులు మాత్రమే వీళ్ళకి గోల్డెన్ డేస్ అనేవి వస్తుంటాయి. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఈ రోజు మన పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు అంటే ఈ పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు 22 సంవత్సరాలు వచ్చినంత వరకు కూడా వాళ్ళ జీవితంలో చూడనటువంటి కష్టం అంటూ ఉండదు. వాళ్ళ జీవితంలోని పడేటువంటి బాధ అంటూ ఉండదు. అన్నీ కూడా అంటే ఆర్థికంగా, అనారోగ్యపరంగా, అలాగే పాప ఫ్యామిలీలో ఇబ్బందులు, మానసికపరమైన ఇబ్బందులు, చదువు ఇబ్బందులు, అలాగే చదువుకి ఫీజుల కోసం ఇబ్బందులు, ఇలా రకరకాలైన ఇబ్బందులు. అంటే ఒక మనిషి తన జీవితంలో ఒక 50 ఏళ్ళలో చూడవలసినటువంటి కష్టాలన్నీ కూడా పాప వీరు ఈ యుక్త వయసులో వచ్చేసరికి అంటే 22 సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళు అన్ని కష్టాలు చూస్తారండి. అక్కడి నుంచి కూడా వీళ్ళకి 22 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా బుధ మహాదశ అనేది మొదలవుతుంది. అక్కడి నుంచి కూడా వీరికి మనం చూసుకుంటే బుధుని యొక్క అనుగ్రహం అనేది వీళ్ళ మీద కలగడంతోటి వీరు చదువులోని కానీ, ఉద్యోగాల్లో గానీ, అలాగే వ్యాపారంలో ఉంటే బిజినెస్ గానీ, అలాగే మరీ ముఖ్యంగా వివాహం, పిల్లలు, పిల్లల చదువులు, ఒక ఇల్లు కట్టుకోవడం, ఇవన్నీ కూడా వీళ్ళకి ఒక 40 ఇయర్స్ వచ్చేదాకా కూడా చాలా అద్భుతంగా వీళ్ళ జీవితాన్ని స్థిరపరచుకోగలుగుతారండి. అలాగే మళ్ళీ మరి మరి ముఖ్యంగా 40 సంవత్సరాలు దాటిన తర్వాత అంటే 40 నుంచి 50 సంవత్సరాల మధ్యలో మళ్ళీ వీరికి అనుకోనటువంటి ప్రమాదాలు, గండాలు అంటే మనం అంత పర్ఫెక్ట్‌గా వెళ్ళినా సరే, ఒకవేళ మనం మన తప్పు కాకపోయినప్పటికీ కూడా మన తప్పు అయి కొన్ని శిక్షలు అనుభవించడం గానీ, లేదంటే మనకి ఏదైనా ప్రమాదాలు అనుకోనటువంటి అగ్ని నుంచి గానీ, నీటి నుంచి గానీ, యాక్సిడెంట్ రూపేణ గానీ చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు మనకి ఈ 40 సంవత్సరాలు అంటే మనకి ఈ 40 నుంచి 50 సంవత్సరాల మధ్యలో వీళ్ళకి కొంచెం ఇబ్బందులనేవి కలిగే అవకాశాలుంటాయి. మళ్ళీ అక్కడి నుంచి కూడా వీళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే అక్కడి నుంచి వీళ్ళ జీవితంలో చాలా చక్కగా అంటే వీళ్ళు ఏదైతే పిల్లల కోసం గానీ, లేదంటే కుటుంబం కోసం గానీ ఎంతైతే కష్టపడుతున్నారో ఆ కష్టాల నుంచి కూడా బయటపడడానికి అలాగే మరి ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం ఫ్యామిలీలో కూడానండి అంటే భార్య భర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారండి. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటారు. అలాగే పిల్లల జీవితం గాని, పిల్లలు గాని, కుటుంబం గాని చాలా అద్భుతంగా ఉంటుంది పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా పాపం వీళ్ళకి ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటాయి. ఇంట్లోని గాని, భార్యకి గాని, లేదంటే ఇతనికి గాని, లేదంటే పిల్లలకి గాని, అంటే ఏదో ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి పాపం ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. అందుకే దీనికి తోడుగా వీళ్ళ కుటుంబం ఎక్కడికైనా సరే బయటకు వెళ్ళినా, సరదాగా బయటకు వెళ్ళినా వీళ్ళ కుటుంబం మీద కూడా ఏడ్చేవాళ్ళు. అలాగే నరఘోష కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో కూడా అనేక రకమైనటువంటి సమస్యలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయంట. అందుకే వీళ్ళు ఎక్కడైనా సరే బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఇంట్లో పెద్దవారు ఉంటే మాత్రం కొంచెం ఉప్పు దిష్టి ఏవైనా తీసుకొని పారేయండి. లేదంటే ఒక గుడ్డ దిష్టి అంటే గుడ్డ కొంచెం నూనెలో ముంచి కొంచెం ఆ గుడ్డను వెలిగించి కొంచెం ఒక 6 సార్లు, 7 సార్లు కొంచెం చుట్టూ తిప్పి రోడ్డు మీద పారేయండి. ఎందుకంటే మీ కుటుంబం మీద చాలా దిష్టి తగులుతుంటుందని ఇంట్లో పెద్దవాళ్ళు చాలామంది చెప్తుంటారండి. మనం అన్ని పట్టించుకోం. కానీ మన జాగ్రత్తలు మనం తీసుకున్నప్పటికీ కూడా ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఏదైతే ఎప్పుడైతే మన ఇంట్లోంచి బయటకు వెళ్తుంటామో ఆ దుర్గాదేవిని స్మరించడం కానీ, మన ఇంటి కులదైవాన్ని కూడా మనం ఎప్పుడు కూడా స్మరించుకోవడం కానీ చేసుకున్నట్లయితే మాత్రం మనల్ని ఎప్పుడు కూడా భగవంతుడు కూడా ఎప్పుడు కూడా కాపాడుతుంటాడు. మరీ ముఖ్యంగా మనకి గోల్డెన్ డేస్ అనేది ఏదనుకుంటున్నామో అది పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో వీరికి చాలా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. వీళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. వీళ్ళ జీవితంలోనే ఒక కొత్త వెలుగులు అనేవి వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం వీరికి కూడా చిన్నప్పుడే కొంచెం అనారోగ్య సమస్యలు గానీ, లేదంటే కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ గానీ, కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు గానీ, కొన్ని జరిగే అవకాశాలున్నాయి. కానీ వీరికి 11, 12, 13 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా చదువు మీద కొంచెం ధ్యాస అనేది బాగా పెరుగుతుంది. చదువు మీద మంచి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు. అలాగే వీళ్ళు ప్రతి విషయంలో కూడా మంచిగా అంటే ఒక క్లాసులో ఉన్నారు అంటే ఒక 10 మంది మంచి క్లవర్స్ ఉన్నారు అంటే ఆ 10 మందిలో వీళ్ళు ఒకరు ఉండడం అనేది మనం చూస్తూ ఉంటుంటాం. అంటే ఫస్టా, సెకండ్ అని కాదు కానీ ఒక 10 మందిలోని మనం ఒకళ్ళు ఇద్దరు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటుంటారు. అంటే అంత ఎడ్యుకేటెడ్‌గా చాలా బాగా చదువుతారు పిల్లలు. మంచి తెలివితేటలు, అలాగే తల్లిదండ్రులకు కూడా వీళ్ళు చిన్న వయసు నుంచే కూడా ఒక మంచి అడ్వైస్ ఇవ్వడం. మమ్మీ ఇలా చేస్తే బావుంటుందేమో, డాడీ ఇలా చేస్తే బావుంటుందేమో. అలాగే తల్లిదండ్రులన్నా పిల్లలకి చాలా అపారమైనటువంటి ప్రేమ ఉంటుందండి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళ పిల్లలకి. అలాగే తల్లిదండ్రుల్ని కూడా ఎప్పటికైనా సరే వీళ్ళు పడ్డ కష్టాలు నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం సంపాదించుకొని అమ్మని, నాన్నని బాగా చూసుకోవాలి. చూడండి, చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్ప ఆలోచన, గొప్ప పట్టుదల ఏదైతే ఉందో, నేను కష్టపడి నేను పైకొచ్చి ఒక ఉద్యోగం సంపాదించుకొని అమ్మా, నాన్నని బాగా చూసుకోవాలి. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. ఒక జీవితంలో బాగా స్థిరపడాలి. దాని తర్వాతే ప్రేమైనా, పెళ్ళైనా ఇంత చక్కగా ఆలోచించేటువంటి వారు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళే మనకు కనిపిస్తుంటారండి. అలాగే మీరు వీరికి సమస్యలు ఉండవా అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు ఉంటుంటాయి. కానీ ఆ సమస్యల నుంచి వీళ్ళు దూరంగా పారిపోరు. ఆ సమస్యల నుంచి వీరు ఏవి తప్పించుకోరు. ఆ సమస్యల్ని ఎదుర్కొనే శక్తి కూడా భగవంతుడు వీళ్ళకి ఇస్తాడు. కాబట్టి వీళ్ళు చాలా అద్భుతంగా జీవితాన్ని చాలా చక్కగా తీసుకువెళ్ళడానికి అవకాశం కూడా ఉంటుందండి. అలాగే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మంచి ఆలోచన, మంచి అంటే చాలా చిన్నతనంలోనే ఒక మంచి ఉద్యోగం సాధించుకోవడం. అంటే వీళ్ళకి ఒక మంచి చాలా మందికి ఒక 27, 28 దాకా వివాహాలు జరగవు. కానీ వీళ్ళకి మనం చూసుకున్నట్టు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి అనుకున్న సమయానికి మన సంబంధం చూడడమే లేటు. వెంటనే సంబంధం ఖాయమైపోవడం, మ్యారేజ్, ఆ సంవత్సరంలోనే పిల్లలు, ఇలా చాలా చక్కగా జీవితం అంతా కూడా చాలా హ్యాపీగా జరుగుతుంటదండి. అలాగే వీళ్ళకి కొంచెం గోల్డెన్ డేస్ అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆగస్ట్ థర్డ్ వీక్ వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ సాధించుకోగలుగుతారు. జీవితంలో ఏదైతే సక్సెస్‌ఫుల్‌గా ముందుకు వెళదాం అనుకుంటారో అవన్నీ కూడా వీళ్ళు చేసుకోవడానికి, వీళ్ళు అనుకునేటువంటి పనుల్లో విజయాలు సాధించుకోవడానికి కూడా మంచి ఈ ఆగస్ట్ థర్డ్ వీక్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే రెండో పాదం మన ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదం కూడా చూసుకున్నట్లయితే మాత్రం అల్లరనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నతనం నుంచి కూడా మనం చెప్పింది ఏది కూడా వినిపించుకోరు. ప్రతి పనిలో కూడా వీళ్ళు ఏదో ఒక రకంగా అల్లరి చేస్తూనే ఉంటుంటారు. వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా. అలాగే చదువులోని కూడా చాలా బాగా చదువుతారు. కానీ అల్లరి అనేది తగ్గదు పిల్లలకి. ఈ అల్లరి ఎప్పుడు దాకా ఉంటుందంటే వీళ్ళకి ఇంజినీరింగ్ చదివేదాకా, ఒకవేళ డిగ్రీ చేస్తే డిగ్రీ దాకా కూడా ఏదో ఒక అల్లరి చేస్తుంటారు. ఒక బండి కావాలంటే అల్లరి చేస్తుంటారు. లేదంటే మంచి కాస్ట్యూమ్స్ అని, లేదంటే నాకు ఏదైనా ఫ్రెండ్స్‌కి పార్టీ ఇవ్వాలని, ఒరేయ్ మన పరిస్థితులు ఏమి బాగోలేదంటే వాళ్ళు ఏమి ఆలోచించుకోరు. తర్వాత వీళ్ళకి మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా ఉంటుందండి. చాలా అంటే ఒక 25, 26 సంవత్సరాల వయసులోనే ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. తర్వాత వీళ్ళకి పూర్తి బాధ్యత వీళ్ళకి తెలుస్తుంది. అయ్యో! నా చిన్నతనంలో నేను మా అమ్మ, నాన్నని ఎంత కష్టపెట్టాను. వాళ్ళకి నేను ఎంతగా ఇబ్బందులు పెట్టాను. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుంటారో పాపం నాకు డబ్బులు ఇవ్వడానికి అని చెప్పి వీళ్ళలో వీళ్ళు తలుచుకొని, వీళ్ళలో వీళ్ళు బాధపడుతూ, లేదు నేను తప్పు చేశాను. మా అమ్మ, నాన్నని కూడా నేను బాగా చూసుకోవాలి అనే ఒక మంచి దృక్పథంతోటి వీళ్ళు జీవితంలో సాగించేటువంటి ప్రయాణం ఏదైతే ఉందో వీళ్ళ జీవితాంతం కూడా అమ్మ, నాన్నని మాత్రం వీళ్ళ దగ్గరే ఉంచుకుంటారండి. చాలా ప్రేమగా చూసుకుంటారు. అక్క చెల్లెల్ని బాగా చూసుకోవడం, అన్నదమ్ముల్ని బాగా చూసుకోవడం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అంటేనే చాలా అద్భుతమనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి సెప్టెంబర్ 4th వీక్‌లో వీళ్ళకి ఒక మంచి రోజులని చెప్పుకోవాలి. వీళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోవడానికి, అలాగే వీళ్ళ జీవితంలో ముందడుగు వేయడానికి వీళ్ళు అనుకునేటువంటి ఏదైతే పాపం నాకు ఈ పనులు అవ్వట్లేదు అనుకుంటున్నారో, ఆ పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోవడానికి కూడా ఒక మంచి అవకాశం ఉంటుందండి. అదే ఉత్తరాభాద్ర నక్షత్రం మనకి మూడో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని కొన్ని విషయాల్లో చాలా గొడవలనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. చిన్నతనం నుంచి కూడా పాపం వీళ్ళు కూడా బాగా కష్టాలతో బయట పెరిగి, అలాగే ఒక మంచి విజయం సాధించుకున్నప్పటికీ కూడా కుటుంబాల్లోనే పాపం ఎక్కువగా గొడవలనేవి ఎక్కువగా జరగడం, దీనివల్ల కూడా మనశ్శాంతి అనేది లేకపోవడం. అంటే నేను ఏ తప్పు చేయలేకపోయినా సరే, నేను ఏ తప్పు చేయకపోయినా, నా నుంచి ఏ తప్పు లేకపోయినా సరే, నా లైఫ్‌లో ఏంటి నాకు ఈ డిస్టర్బెన్స్ అది ఏదో ఒక రూపేణా ఏదో ఒక రకంగా చిన్న చిన్న గొడవలు, అల్లరి, నలుగురిలో అల్లరైపోతుండడం, ఏదో ఒక రకమైనటువంటి బాధ అనేది పాపం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. కానీ మంచి సొసైటీలో అయితే మాత్రం మంచి పేరు, ప్రతిష్ట, ప్రఖ్యాతులు అన్నీ బాగుంటాయి. చిన్నతనం నుంచి కూడా అన్నీ బాగా మంచి చదువులో ముందుంటారు. మంచి ఉద్యోగం, వ్యాపారం అన్నీ చేసుకుంటారు. కానీ మానసిక పరిస్థితి అంటే మానసిక ప్రశాంతత అనేది మాత్రం వీళ్ళకి కొంచెంగా లోపించినప్పటికీ కూడా అది అంటే అది కనిపించనివ్వకుండా ఆ పిల్లలు ఎప్పుడైతే పిల్లల్ని చూస్తారో వీళ్ళు చాలా బాగా మురిసిపోతారండి. నా పిల్లలు నన్ను ఏ రోజైనా సరే మరి గుర్తిస్తే చాలు అని. ఎందుకంటే ఒక తండ్రికి, ఒక తల్లికైనా సరే పాపం పిల్లలు ఒక మంచి ప్రయోజకులయిన తర్వాత మా అమ్మ, నాన్న నా కోసం ఎంత కష్టపడ్డారు. వాళ్ళని బాగా చూసుకోవాలనేటువంటి ఒక గుర్తింపు వాళ్ళలో దక్కితే మాత్రం ఆ తల్లిదండ్రులు అదేనండి ఎంతో సంతోషపడిపోతారు. ఆ జీవితంలో ఖర్చు పెట్టింది అంతా కూడా మర్చిపోతారు. ఆ! నా పిల్లలు నన్ను ఎప్పుడు కూడా అమ్మ బాగున్నావా? నాన్న బాగున్నారా? భోజనం చేశారా? ఇవే అడుగుతుంటారండి. అంటే పిల్ల తల్లిదండ్రులకు కావాల్సినటువంటి ఒక మంచి మాటలు ఏవైనా ఉన్నాయంటే డబ్బనేది ఆ వయసు ఒక వయసొచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బు కూడా అవసరం ఉండదండి తల్లిదండ్రులకి. ఒక పలకరించే వాళ్ళు కావాలి. పిల్లలు అమ్మ, నాన్న టైంకి భోజనం చేశారా? మందులు వేసుకున్నారా? లేదంటే మీకు ఆరోగ్యం ఎలా ఉంది? ఇలా పలకరించేటువంటి మాటలే వాళ్ళకి ఎంతో, ఎంతో, ఎంతో ఉపశమనాన్ని కూడా కలిగించే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే మనకి వీళ్ళకి గోల్డెన్ డేస్ అని చెప్పుకున్నట్లయితే మాత్రం September second week మనకి మూడో పాదం వారికి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. చాలా హ్యాపీగా ఉండే అవకాశాలైతే మాత్రం ఉందండి. అలాగే ఇదే నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే వీళ్ళకి మనం అన్నీ నాకే తెలుసు. నాకు ఎవరు ఏం చెప్పాల్సిన పని లేదు. ఎవరైనా సరే నువ్వు ఇలా చెయ్యి అంటే నాకు తెలుసు. అమ్మ నువ్వు ఇలాగా ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటావు అంటే నాకు తెలుసు ఏ డ్రెస్ వేసుకోవాలో. ఇలాగా అంటే ప్రతి దానికి కూడా వీళ్ళు నాకే అన్నీ తెలుసు, మీకు ఎవ్వరికి ఏమీ తెలీదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. అలాగని ఎవరి మీద ప్రేమ ఉండదంటే అందరి మీద ప్రేమ ఉంటుంది. కానీ వీళ్ళకి ఏది కూడా చెప్పడం అంటే అవతల వాళ్ళకి వీళ్ళకి నచ్చదు. నాకు అన్నీ తెలుసు కదమ్మా, నేను చేసుకుంటాను, నా పనులేవో నేను చేసుకుంటాను, ప్రతిదీ నాకు దగ్గరుండి చెప్పక్కర్లేదు అంటే మరీ మనం ఎక్కువగా చిన్న పిల్లల్లాగా అమ్మ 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 అని చెప్పేసి మనం చెప్తుంటాం కదా, అది వీళ్ళకి నచ్చదు. నేను పెద్దవాళ్ళు అయిపోయాను, నాకు అన్నీ తెలుసు, నాకేంటి అన్నీ చెప్తుంటారు అంటే చిన్న అల్లరి టైప్ అనమాట మాట్లాడుతూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడా చదువులో చాలా బాగుంటారు. అలాగే చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంటారు పిల్లలు నాలుగో పాదంలో జన్మించిన వారు. అలాగే వీళ్ళ జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఒక హెచ్ఆర్ స్థాయి కానీ, ఒక కాలేజీలో అయితే ఒక మంచి పొజిషన్లో కానీ, లేదంటే ఒక టీచింగ్లో కూడా ఒక మంచి పొజిషన్లో కానీ, డిపార్ట్మెంట్లో కూడా ఒక మంచి పొజిషన్లో కానీ వీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే అమ్మ నాన్నని కూడా బాగా చూసుకోవడం అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీళ్ళ జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి బయటకు అంతగా కనిపించనివ్వరండి. ముఖంలోని వీళ్ళకి చిరునవ్వే కనిపిస్తుంది కానీ బయటికి ఏ విషయం కూడా కనిపించనివ్వరు. చాలా హ్యాపీగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అది మనకి ఎక్కువగా మనకి మంచిగా కావాల్సింది. అలాగే వీళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోని వీళ్ళకి ఒక మంచి గోల్డెన్ డేస్ అనేది నుంచి వీళ్ళకి స్టార్ట్ అవబోతుంది. వీళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిందే తర్వాత నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం కోసం మనం మాట్లాడుకోవాలనుకుంటే మనం ముందుగా ఒక కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే రేవతి నక్షత్రం మనకు తెలిసిందే, వీళ్ళకి ఆర్థిక కష్టాలు అనేవి అంతగా వీళ్ళ దగ్గరికి రావు. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఆర్థికంగా బలోపేతంగానే ఉంటారు. చిన్న చిన్న ఆర్థిక కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్లాగా రావడం, వెళ్ళిపోతుండడం. అంటే డబ్బుకి ఏమాత్రం లోటు ఉండదు. వీళ్ళు అనుకునే సమయానికి ఏదో ఒక రూపంగా ఆ సమయానికి డబ్బులు అనేవి వీళ్ళకి చేతికి అందడం కానీ, ఆ పనులు అనేవి ముందుకు కదలడం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటుంటాయండి. మరి వీళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉన్నది అంటే మాత్రం వీళ్ళకు ఉన్నటువంటి మాట తీరు.
అందం, నలుగురిలోని గౌరవం, అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఎవరు మంచి, ఎవరు చెడు ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుంటారు. మరీ ముఖ్యంగా ఎక్కువగా నమ్మడం అనేది వీరిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి రేవతి నక్షత్రం వాళ్ళు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. దాని వలన వీళ్ళ జీవితంలోని అనేక రకమైనటువంటి కష్టాలు కొని తెచ్చుకుంటారు. దానివలన పాపం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుందండి. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి చూసుకున్నట్లయితే ఒకటో పాదంలో జన్మించిన ఎడ్యుకేషన్‌గా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, వివాహ పరంగా అవ్వచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కానీ ఆరోగ్యపరంగా కొంచెం పొత్తు కడుపులో నొప్పి గాని, గ్యాస్ ట్రబుల్స్ గాని, ఎక్కువగా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం ఎక్కువగా రావడం అనేది మనం చూసుకుంటుంటాం. కానీ అవన్నీ కూడా అలా వచ్చి అలా తగ్గిపోతుంటాయి. కానీ అది ప్రతిసారి రావడం వల్ల కొంచెం చికాకుగా ఉండడం అనేది మనకి కనిపిస్తా ఉంటుంటది. అంటే అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కొంచెం లోపిస్తుంది తప్ప రేవతి నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి వాళ్ళ చదువు, వాళ్ళ కెరియరు, ఆర్థికంగా, ఉద్యోగం, వివాహ సంబంధం అంతా కూడా వీళ్ళు అనుకున్న సమయానికి అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతా ఉంటుంటాయండి. అలాగే వీళ్ళకి గోల్డెన్ డేస్ అనేది మనం చెప్పుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి ఆగస్ట్ సెకండ్ వీక్‌లో అయితే మాత్రం చాలా చక్కగా వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా అంటే కొంచెం ఏదైనా వీళ్ళు చేతితో ఇచ్చినటువంటి డబ్బులు చేతికి అందకపోవడం గానీ, ఏదైనా సైట్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఇవేమి కూడా అవ్వటం లేదు అనుకునేటువంటి వాళ్ళ పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించే అవకాశం మనకి ఆగస్ట్ సెకండ్ వీక్ నుంచి జరిగే అవకాశాలున్నాయి. అలాగే రేవతి నక్షత్రం రెండో పాదం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా వీళ్ళకి తొందరపాటు ఎక్కువ. ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవడంలోని ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుండా అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితంలోని చాలా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంటది. అలాగే వీళ్ళకి మనం గోల్డెన్ డేస్ అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆగస్ట్‌లోనే ఫోర్త్ వీక్ నుంచి కూడా వీళ్ళకి చాలా మంచిగా వీళ్ళు అనుకునే పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకునే అవకాశం ఉంటుంది. అలాగే మూడో పాదం రేవతి నక్షత్రం వాళ్ళు చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా చదువుతారు. అమ్మ, నాన్న అంటే ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఏదైతే వీళ్ళు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా జరగకపోవడం, అలాగే లేట్ అవ్వడం అనేది పాపం ఈ మూడో పాదం వారికి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. వీరికి మనకి ఆగస్ట్‌లోనే ఫోర్త్ వీక్‌లోనే వీరికి కూడా ఒక మంచి అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తున్నాడు. అనుకునే పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకునే అవకాశం ఉంటుంది. అలాగే రేవతి నక్షత్రం నాలుగో పాదం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రేవతి నక్షత్రం వాళ్ళకి మనకి 2025 జనవరి నుంచి కూడా మరీ ఎక్కువైపోయాయి. అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి కదలలేకపోవడం కూడా మన రేవతి నక్షత్రం నాలుగో పాదం వారికి చూస్తున్నాము. మనశ్శాంతిగా లేకపోవడం, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, ఏదో ఒక రూపమైనటువంటి గుండె దడగా ఉండడం. అంటే అంత బాగానే ఉన్నట్టుంటది. కానీ ఏదైనా సరే ప్రతి దానికి కూడా గుండె దడగా ఉండడం, ప్రతి ఒక్కరికి ఎలా సమాధానం చెప్పాలి, అలాగే మన కోసం ఏటి మా కుటుంబం మీద ఎలా ఏడుస్తున్నారు, ఈ నరఘోష ఏంటి, మా కుటుంబం మీద ఏడుపు ఎందుకు ఎక్కువ, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి రేవతి నక్షత్రం నాలుగో పాదం వారికి. మరి వారికి కూడా గోల్డెన్ డేస్ అనేది చూసుకున్నట్లయితే మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్‌లోనే వీళ్ళకి ఒక మంచి అవకాశం భగవంతుడు కల్పించబోతున్నాడు. వీళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోవడంతో పాటుగా వీళ్ళ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో ఆ పనుల్లో మంచి పురోగతి సాధించడంతో పాటుగా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, వివాహ సంబంధాలు అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, వ్యాపార అభివృద్ధి, మనకు రావాల్సిన డబ్బు, మనం కొత్త వస్తువులు కొనుక్కుందామన్నా ఇవన్నీ కూడా కొత్త గృహం కొనుక్కుందామని ఇవన్నీ కూడా మనకి మంచి రోజులు, గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి. ఇలా ఇంకా చాలా మంచి మంచి వీడియోలు మనం తెలుసుకుందాం. ఇంకా అందుకే నా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్.